ఒకప్పుడు సినిమాలు వినోదం కోసం తీసేవాళ్ళు. కానీ ఇప్పుడు వినోదం కోసం కాదు, విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఒక మతాన్ని టార్గెట్ చేస్తూ రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నిస్తున్నారు చాలామంది రాజకీయ నాయకులు. ఆ కోవలో చెందినాయే మొన్న మధ్య వచ్చిన కొత్తగా Kashmir Files, the Kerala Story, Chhaava. అదే కోణంలో ఇప్పుడు మన ఏపీ డీసీఎం గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తీసిన హరిహర వీరమల్లు ఈ సినిమా కూడా మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఒక మతాన్ని శత్రువులుగా చూపించి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలనే ఉద్దేశంతో తీసిన సినిమా ఈ హరిహర వీరమల్లు. ఎందుకంటే అందులో ఉన్న పాత్రలన్నీ కల్పితాలు, కావాలని సంబంధం లేని పాత్రలు. ఔరంగజేబుకి ఇప్పుడు ఈ వీరమల్లు గతంలో అప్పుడెప్పుడో అలా జరిగింది. అంటే ఇప్పుడు ముస్లింలు కూడా, అంటే అప్పుడు ముస్లింలు మతం మారడం కోసం, అంటే ఔరంగజేబు మతం మార్చడం కోసం యుద్ధాలు చేశాడు అని చెప్పడమే ఆ సినిమా యొక్క ముఖ్య ఉద్దేశం. వాస్తవంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అప్పట్లో ఔరంగజేబు గారు యుద్ధం చేసిన, వీరమల్లు యుద్ధం చేసిన, ఛత్రపతి శివాజీ గారు యుద్ధం చేసిన ఇవన్నీ మతాలకు సంబంధించినవి కాదు, రాజ్యాలకు సంబంధించినది. అంటే రాజ్యాధికారం కోసం ఆ రాజ్యాన్ని మనం దాని మీద దండ ఎత్తి ఆ రాజ్యాన్ని ఆక్రమించుకోవడం, తద్వారా మన ఆధీనానికి వస్తే ఆ రాజ్యాన్ని పరిపాలించడం కోసం రాజులు చేసే పని ఇదంతా మతాలకు సంబంధించింది కాదు. అదే కనుక మతాలకు సంబంధించి అయినట్టయితే ఛత్రపతి శివాజీ గారి సైన్యంలో ముఖ్య భూమిక పోషించిన వాళ్ళందరూ ముస్లింలు. అలాగే ఔరంగజేబు గారి సైన్యంలో, అక్బర్ గారి సైన్యంలో ముఖ్య భూమిక పోషించినంత హిందువులు, బ్రాహ్మిన్స్. ఇలా అదే కనుక మతాల మధ్య యుద్ధాలు జరిగేటట్టయితే అందరూ ఔరంగజేబు దగ్గర, అక్బర్ దగ్గర అందరూ ముస్లింలే ఉండేవాళ్ళు, సైనికులు కానివ్వండి, సలహాదారులు కానివ్వండి. అదే ఛత్రపతి శివాజీ గారి దగ్గర అందరు హిందువులే ఉండేవాళ్ళు. కానీ వాళ్ళు ఆ కోణంలో అసలు ఆలోచించలేదు, కేవలం రాజ్యాధికారం కోసం మాత్రమే యుద్ధాలు చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు ఆ ఫస్ట్లో ఆయన రాజకీయాలకు వచ్చినప్పుడు పెద్ద పెద్ద మాటలు చెప్పాడు. చేగువీరా అని, కమ్యూనిస్టు భావజాలాలని, కులాలు మతాలంటే నాకు పడవని, ఇవన్నీ చెప్పి ఇప్పుడు కులాల మాటలు మాట్లాడుతున్నాడు. అచ్చంగా నేను సనాతన ధర్మాన్ని పాటించే హిందువుని అని మతాన్ని గురించి మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా మొన్న ఈ మధ్య పెహల్గాం దాడి జరిగినప్పుడు మీడియాతో మాట్లాడుతూ ఉగ్రవాదులు అంటేనే ముస్లింలు అని మాట్లాడాడు ఆయన. ఇలా అనొచ్చా? ఒక హోదాలో ఉన్న మనిషి, పైగా ఎలా ఉండాలంటే హుందాతనం. ఒకసారి సూపర్ స్టార్ కృష్ణ గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతా, ఆ ఇంటర్వ్యూ చేసి జర్నలిస్ట్ అడిగాడు కృష్ణ గారిని, గతంలో మీరు అల్లూరి సీతారామరాజు ఇలాంటి సినిమాలు చేశారు కదా, అలాగే మీ దగ్గర ఛత్రపతి శివాజీ జీవిత చరిత్ర తీద్దామని చెప్పి ఆ నిర్మాతలు వచ్చి మిమ్మల్ని అడిగినప్పుడు మీరు తిరస్కరించారంటే ఎందుకు అని జర్నలిస్ట్ అడిగితే, ఆ ప్రశ్నకు సమాధానంగా సూపర్ స్టార్ కృష్ణ గారు ఏం చెప్పారంటే, ఛత్రపతి శివాజీ చరిత్ర నేను తీసేటట్టయితే అందులో ఆ స్టోరీ చదివితే ముస్లింలని తక్కువ చేసి శత్రువులుగా చూపించారు ఆ స్టోరీలో. నేను నా అభిమానుల్లో ముస్లింలు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి ఆ సినిమా నేను తిరస్కరించాను. ఎందుకంటే ఒక మతానికి సంబంధించిన వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి, లేనిపోని కల్పించిన పాత్రలు అవి. అందుకని ఆ సినిమా చేయటం ఇష్టం లేక, ముస్లింల మనోభావాలు దెబ్బతింటం ఇష్టం లేక నేను ఆ సినిమా చేయాలని చెప్పి కృష్ణ గారు చెప్పారు. అది జెంటిల్మెన్ లక్షణాలు, పెద్దరికం ఉంటాయి. అంతేగాని ఒక హోదాలో ఉన్న మనిషి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అలా మాట్లాడటానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధికార ప్రతినిధిగా తీవ్రంగా ఖండిస్తున్నాను నేను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎంతో మంది, కొన్ని లక్షల మంది ఉన్నారు ముస్లింలు. పవన్ కళ్యాణ్ గారి పార్టీలో కూడా ముస్లింలు చాలా మంది ఉన్నారు. మన ఇక్కడ నరసరావుపేట జనసేన ఇన్ఛార్జి సయ్యద్ జిలానీ గారు, ఆయన మెయిన్ ఇక్కడ జనసేన పార్టీ నడుపుతున్నారు. అలాంటి వాళ్ళు అంటే పవన్ కళ్యాణ్ గారికి అన్ని మతాలు అన్ని కులాల వాళ్ళు కావాలి కదా పార్టీలో గెలవాలన్నా. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యారు, ఈసారి ముఖ్యమంత్రి కావాలని ఆశ ఎవరికైనా ఉంటుంది. అలా కావాలనుకున్నప్పుడు అందరూ కావాలి కదా. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ముస్లిం జనాభా తక్కువ ఉంది కదా, చెప్తున్నారు కదా బండి సంజయ్ లాంటి వాళ్ళు, 80% మనము హిందువులం, 20% ముస్లింలు, కాబట్టి ఎప్పుడు మనమే అధికారంలో ఉండొచ్చు, హిందువులు మొత్తం మాకే ఓటేయండి అని చెప్తున్నారు కదా. ఆ ఫార్ములా పాటిస్తున్నారు అనుకుంటా పవన్ కళ్యాణ్ గారు. అందరూ కలిసిమెలిసి ఉండాలని ఆలోచిస్తారు మిగతా హిందువులు అందరూ. కానీ మీరే కేవలం రాజకీయ దురుద్దేశంతో హిందువులు ముస్లింలు వేరు చేసి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని మీరు చూస్తున్నారు. ఎప్పటికీ మీకు అలా నెరవేరదు. కాబట్టి నా డిమాండ్ ఏంటంటే ఈ హరిహర వీరమల్లు సినిమా కేవలం కల్పితాలు మాత్రమే, ఇది వాస్తవ కథ కాదు అని డిస్క్లైమర్ వేయాలి. సినిమా మొదలుపెట్టే ముందు ఇది కేవలం కల్పితం మాత్రమే, ఇది వాస్తవం కాదు, ఎవరిని ఉద్దేశించి తీసిన సినిమా కాదు, ఇది ఏ కులానికి ఏ మతానికి సంబంధించి కాదు, ఇది కేవలం కల్పితం మాత్రమే అని చెప్పి డిస్క్లైమర్ వేస్తే అది అందరికీ బాగుంటుందని చెప్పి అభిప్రాయపడుతూ, ఎప్పుడైనా వెంటనే ఆ సినిమాకి డిస్క్లైమర్ పెట్టాలని చెప్పి ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా.